తీసుకో తీసుకో, చెప్పులు వేసుకో. పోదారా ఇంకా? నీ కొడుకు గవర్నమెంట్ బడిలో కూర్చోడతావు.
కూర్చోవాలి.
వాడిని ఎవరు పట్టుకుంటారు? ఈడంటే డబ్బులు ఇచ్చినది కనీసం బళ్ళు పెడితే కూర్చొని ఇస్తారు పిల్లోని. ఏం చెప్పు చెప్పు ఏమో.
వాడిని గవర్నమెంట్ బడికి అద్దమని అమ్మిని వాడిని. వాళ్ళు బ్రహ్మాండంగా చదువుతారు, ఎడన్నా కానీ చదువుతారు. అందుకని వేసినాను కాబట్టి బాధపడుతున్నా ఇప్పుడు.
అటు చూడు బుక్కులు.
నిధులు వాని వయసు ఎంత, వాని బుక్కులు ఎంత.
ఓయమ్మా, నిజంగా బరువు పడతాడేమే పిల్లోడు. సిక్స్ ప్యాక్ వచ్చాలే అబ్బా.
వాని ముందే పక్కోడు, వానికి మళ్ళీ సిక్స్ ప్యాక్.
ఫ్రెండ్స్, వాళ్ళ కొడుక్కి బుక్కులు దండిగిచ్చా అని చెప్పి ఏడ్చింది ఫ్రెండ్స్. అల్లరోళ్ళు అల్లరోళ్ళు ఏం చెప్తున్నారు అని. ఇంకా రాది పొందారి.
సుభాష్ గారి క్లాసులో చేర్పియాలి అసలు మరి. వాడు పలకరించిన పలక్కోకుండా అబ్బా.
సర్లే కానీ అడదుడు వెనకలు రారా, మేము పోతున్నాం. రెత్తలో రోడా, ఏం పనిరా నీకు? ఏ గమ్ముడు ఖర్చది రారా. ఏం రారా? మీరు రారు, మీ అమ్మి వస్తుంది. మీరు నిలబడితే అమ్మి నీకు వస్తుంది. దామరా.
బడికి పోను నేడుతుంటే ఎమ్మి బడిలో.
బడికి పోను నేడా? దాము బడికి పో. ఆ?
సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఇంకా అంతా అయిపోయింది. సో మా అక్క కూడా వచ్చింది వాళ్ళ కొడుకు కోసం. బుధవారం రమ్మన్నారు. ఇంకా దాముగాడికి ఇంకా 1000 రూపాయలు తక్కువ ఉంది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాం. ఎంత ఫీజు ఎంత అడిగినారు అని?
3700 కట్టాలంట. నందగానికి 3800 కట్టినానా? ఈయనకి 3700 కట్టాలంట. నేను 2500 తెచ్చిన. మేయి.
Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికైతే గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మా పిల్లలందరినీ రెడీ చేస్తా ఉన్నాం అనమాట స్కూల్కి. ఏ ఇక మూడు ఇక్కడ వచ్చేసి నందుకు పిల్లలందరికీ వేడి నీళ్ళు అయితే పెట్టేసినాం. మా పవన్ పెట్టినాడు, నేను బర్రెలకు పాలు పిండుకున్నా. ఈరోజు మా ఆయన అయితే బర్రెలకు పాలు పిండలేదు. ఏంటంటే దాముకి హెల్త్ బాగాలేదనమాట. నిన్న 2 డేస్ నుంచి హాస్పిటల్కి అయితే తిరిగారు ఫ్రెండ్స్. వానికి ఏంటంటే తగ్గలేదు, అంటే ఏమైందో తెలియదు. జ్వరం అయితే అంటే ఇప్పుడు జ్వరం వస్తే మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ జ్వరం వస్తుంది అనమాట. అంటే మందులు వేసినా కూడా తగ్గడం లేదు. ఈవినింగ్లో నిన్న ఈవినింగ్ మా అన్న వచ్చాడు అనమాట ఊర్లోకి. వచ్చి వాని ఫేస్ చూసి నీకు కామెర్లు అయినాయి అని చెప్పాడు.
అందుకోసం చీకట్లోనే వెళ్ళి 4 గంటలకు వెళ్ళి పసుపు పెట్టుకొచ్చినాం అనమాట.
సో ఏంటంటే మందులు తగ్గలేదని నాటు మందుకి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఏంద్రా?
వాడు చూడు ఏదో అంటున్నాడు. 4 గంటలకే.
4 ఎట్లా కదిలేరబ్బా?
అరే రారా మతపట్టి, ఏం చేస్తున్నావు ఇంటికాడ? గడ్డి మందే కొట్టొద్దాం చేనికి. అవులే రా, నీకు బో పని ఉంటుంది.
రాని ఆడవస్తున్నా. ఒకరోజు పనికి రావాలా మీ రాజు పెద్దనాన్నకి, మీ రాజుబాబాయ్, మీ రాజన్నకి. చెత్తెదరిని, చెత్తెదిరి గట్లమ్మటి కందులు.
అంటే ఐదు మంది మే, ఐదు మంది కలిసి ఎకరా చెత్త ఎదిరి గట్టంపటి కందులు నాటనికి.
మీ ఇంట్లో ఉండరా ఐదు మంది?
మీ రాజన్న క్యాష్, అది కాదు ఓమే, మీ రాజన్న క్యాష్ ఇచ్చాడులే. అట్ట అయిపోతే ఇప్పుడు ఇచ్చాడు. సర్లే పోంగో.
మూడు.
ఏంద్రా హనుమంతు, మూడు రావాలే, మూడు కావాలే.
అది ఏం మందురా అది?
గడ్డి మందు.
ఒరే, అక్కడ ఏం కొట్టినావని అక్కడ కొట్టుకోరా మిద్దెనకల.
గడ్డి మందు.
మిద్దెనకల కొట్టుకోరా, అదో ఆ మూలన కొట్టుకోరా.
పెరుగుదలకెత్తది.
పెరుగుదలకైతే గడ్డికి ఎందుకు కొడుతున్నావురా ఎదవా?
గడ్డి పెరగాలని మీకు బరిగొడ్లు ఉన్నాడా?
పొర పంది.
వాడు అటు చేతి గడ్డి చెట్లకు పోదాం అన్నాడు.
చెట్లకు వద్దులే నాయనా.
కానీ ఇది చెప్పు.
సో ఫ్రెండ్స్, ఏంటంటే ఇంకా ఇప్పుడు వీళ్ళు చేనుకి గడ్డి మందు అండ్ చేలో పురుగు మందు కొట్టడానికి వెళ్తున్నారు. ఇవి వచ్చేసి నిమ్మకాయలు అనమాట.
ఏడ కిడ్నీ వేసుకొచ్చినావురా?
ఏంటికి ఇయ్యి?
గడ్డి మందులో కలపనికి.
గడ్డి మందు కలపనికి.
అన్న ఇటు బగ్గిలో ఇటు.
అవి కలిపితే?
గడ్డి మందు బాగా పనిచేస్తుందంట.
ఏంది ఎట్లుండవు?
అమ్మి బడి పోతుందా?
ఏయ్, బడి కోనికి నా బిడ్డ రెడీ అవుతుందిరా.
అసమ్మకి.
ఇయ్యని.
బ్యాగ్ ఇచ్చి పంపి.
రోజు వచ్చి నువ్వే హోంవర్క్ రాయాలంగా ఇమ్మిది.
బుక్కులు పెడతాము బ్యాగ్లో అనింది.
రాయాలా?
ఇంటికి తీసుకుపోతారంటే ఇంటికి తీసుకుపో, లేకుంటే ఈడనే పెడతారంటే ఈడనే పెట్టుకుంటే, వద్దులే ఈడనే పెట్టుకో, మా దాము కూడా చించుతారు కదా అని చెప్పిన.
రారా పోయేద్దాం.
పోదురారా, తొందరగా అయిపోతుంది కదా.
ఏం కాంట్రాక్టు? బిల్డింగ్ కడితే లేకపోతే విమానం కూల్చేదే?
చేపలు పట్టేది.
యాడా?
లింగమే కన్నా, సిద్ధరంపల్లి ఆయన కన్నా? ఆ?
తిన్నే.
నన్ను పిలిచినా వచ్చా?
వాళ్ళు ఒప్పందం పిలిస్తే నాకు కూలికి గిట్టుకుంటే.
మీరు వస్తారా?
నువ్వు బడికి పోవాలా, నేను వీడియో తీసి నీకు పోతా. నువ్వే మనకు లేటు. సర్లేంగా.
ఒరే, ఆడికి పోలేరా పనికి మా బావకి?
ఇంక వాడు మాట్లాడకుండా పోతున్నా అంటే పోనట్టే.
ఒరే, మనమే చేసుకుని తీసుకుందామా కూలి? 500 అంట, ఐదు మంది అంట.
వస్తాడు మన ఇంట్లో ఎవరన్నా ఇద్దరు.
అంకనాన్ని పిలుచుకుందామా?
వస్తాడు.
నేను వస్తున్నాను లోపలికి.
ఆ.
మనమే చేసుకో, మనమే తీసుకున్నాం. ఎన్ని రోజులకైనా కానీ అయిపు చేసుకున్నాం, 2 రోజులకు కానీ.
2 రోజులకి అయిపోతుంది సరిపోతుంది తోట ఇద్దరికి అది.
ఎట్లా కూడా చేసుకుంటూ పోతుంటారు.
ఆడ ఎన్ని సార్లు ఉన్నాయి అనుకుంటున్నావురా?
ఎన్నిసార్లు ఉన్నాయి?
గట్టిగా ఏడు సార్లు కూడా లేనట్టే, ఏడు ఎనిమిది సార్లు కూడా లేనట్టే.
గడ్డి ఎంత ఉందా కూడా దాంట్లో చూసాను.
కొడివెళ్ళు తీసుకోదాం రా, కొడివెళ్ళు.
దాంట్లో పొరక గడ్డి ఏదో చాలా గడ్డి ఉంది దాంట్లో.
నువ్వు కోస్తుంటే నేను మోసి పక్కకొచ్చంట.
బాగా చిన్న బాబాయ్ గడ్డి చెట్ల కన్నా.
గడ్డి పంపించింది. సరే సరే పారి పారా, మన ట్యాంక్ తెచ్చుకుందాం పగా. తేపా పోయి. ఏ సుబ్బు, ఇది చెప్పడం మర్చిపోయినావు.
ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఒక కోడి వచ్చేసి ఐదు పిల్లలు వేసింది అనమాట. ఆరు పిల్లలు వేసింది. దాంట్లో ఒక పిల్ల చంపేసింది.
ఏ అమ్మా నాయనా, ఎన్నాళ్ళకురా స్వామి కోడి పిల్ల కలర్ మారింది దేవుడా.
జాతి కోడి పడింది ఈసారి. గడ్డ కింద పెట్టాలి, లేకుంటే ఈ బరిగొడ్ల మఠంలో పోయి అది తల్లి సాలు పడింది.
చచ్చిపోతాయి. గూడ గూడ తప్పేటు.
ఎన్ని నల్ల కోళ్ళు ఉంటుండే లేరా?
దాంట్లో ఉండేది రెండో అంతే.
ఏయ్, అది తల్లి సాలు పడింది. అది ఎర్రది. ఒకటి, రెండు.
ఐదు ఉన్నాయి, ఒకటి చచ్చిపోయినా కూడా.
రెండు నల్లదాని సాలు పడినాయి, ఒకటి తల్లి సాలు పడింది.
మో నీళ్ళు పోసుకుని వేసుకోవాలి మా బడి పోయేటప్పుడు. నువ్వు ఏంది అప్పుడే వేసుకున్నావు?
సో ఏంటంటే మళ్ళా రెండు కోళ్ళు గుడ్లకు వచ్చినాయి. కొంచెం మనకు కొంచెం డబ్బు అందుబాటు అయితే మళ్ళీ ఒక రెండో మూడో పెట్టలు తీసుకురావాలా. అన్ని వసతి బాగుంది కదా ఫ్రెండ్స్, దీనిలో కంచేస్తే నాకు కొంచెం బెస్ట్గా ఉంటుంది.
ఇది నా కొడుకులకు ఫీజు కట్టుకునే తక్కువ అలాడుతుంటే నీకు కంచెలు కోళ్ళు కావాలా. So finally friends, two black పిల్లల్స్, one red పిల్లల్, టూ వైట్ పిల్లలు. <laughs> అంతేనారా?
ఇది ఏడ లేపింది తెలుసా? పైన బీరువా మీద పెట్టుకొని గుడ్లు ఆడనే పిల్లలు లేపింది.
ఏముంది?
అది కూడా బతుకులేనే స్వామి, అది దుంకింది పైనుంచి. బీరువా మీద నుంచి దుంకింది కిందికి.
పాపం దానికి అంత చిన్న వయసులో ఆత్మహత్య చేసుకుంది అంటావు. ఏమొచ్చింది అంతరానా చిన్నప్పుడే ఆత్మహత్య చేసుకునేకి.
సరే సరే, పోయిరారా మరి. బా, ఆయన పిలుస్తారంట పనికి. మరి ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, చేసుకున్నాం.
ట్యాంక్ దీపా. సో ఆల్రెడీ ఫుల్గా పెట్టినలే.
ఎప్పుడు?
దానికి పెట్టిన రోజే ఫుల్గా పెట్టి ఆడ పెట్టినే. నువ్వు అగ్గు కూడా కప్పు దీనికి లోపల పెట్టి. ఎందుకులే ఫ్రెండ్స్, ఈమెకు ఉండే పనులకు చెప్పడం కంటే కూడా చేసుకోవడం బెస్ట్. చాలా పనులు ఉన్నాయి ఆమెకు. ఆమె పనులలో నేను మర్చిపోయినా అంట అది సింపుల్గా. సో మేము <laughs> ఏ పనుల పని మా గురించి చెప్పే కొంచెం.
ఏమని? ఓ, అతి మంచివే నువ్వు. ఈరోజు నన్ను పనులు చేసుకుని వాళ్ళు రెడీ చేయనివే.
మచ్చుగైతుందిలే.
ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వల. ఇది వచ్చేసి ఏం వల ఇది?
ఇసురోల.
ఇసురల. దీన్ని మా ఆయనే ఇది ఇదిగో చినిగిపోయాడు.
చినిగిపోలే, అది పీసు కానీ.
పీసు కాదే, అది చినిగింది.
కాదులే, ఆయన కట్టినది కానీ స్వామి. అంత సింపుల్ చినగదు నా వల. బామ్మ.
సో ఏంటంటే దీన్ని కొనకచ్చి, ఈ తాడు కొనుక్కొచ్చి, పూస కొనుక్కొని, అన్ని కొనుక్కొని ఒక ఆయనకి వల ఇసురు వల కట్టమని ఇచ్చాడు అనమాట రొయ్యలకి.
ఒకసారి నువ్వే తిను.
సో ఏంటంటే రొయ్యలేటకైతే మా నాయన సిద్ధం చేసుకున్నాడు నిన్న హనుమంతు.
ఫ్రెండ్స్, మాకు ఇక్కడ ఏంటంటే ఫిష్ ఎక్కువ అనమాట. దాంట్లో ఏంటంటే మాకు లైవ్గా పట్టుకొని తినడం చాలా ఇష్టం అనమాట.
నాన్న,
అందుకోసమేనట ఇది అదే పని నేర్చుకున్నాను, సొంతంగా ఒకటి కట్టి.
వాళ్ళ అయితే కుట్టించినాడు కానీ ఇసురోళ్ళు అయితే వేసేది రాదు.
ఏయ్! ఏమే?
అదే ఒకసారి వేసి చూద్దాం.
ఇంక ఇప్పుడు మీరు అంత మాట అన్నారు కాబట్టి ఇంక నేను వేయాల్సింది ఇప్పుడు.
వేసి చూద్దాం.
పోరా.
పెద్ద చేప కావాలి. గడ్డి వేసుకోవాలి మీరు బర్రెలకే.
మేము వస్తామే, మేము బోధనకుండా పోతున్నాం కానీ. ఫ్రెండ్స్, ఇప్పుడు నన్ను అన్నందుకన్నా వీళ్ళు అవమానించినందుకైనా సరే మనం వేసేయాల్సింది ఇప్పుడు.
బాగానే పడుతుంది సందమా మాదిరి.
అబ్బా, సందమామ అంత ఏటగానైతే కాదులే మళ్ళీ.
సందమా మాదిరి అలా.
సందమామడే అయితే బే!
ఏ రారు, నీళ్ళు పోసుకుందిరా.
అబ్బా, పోరా, వాళ్ళు చిక్కేసినారు పోరసాని.
దాసి మళ్ళీ పోసుకుందా.
రేయ్, ఇటు సరి. దాము. జరుగు మాసు. ఇంతకు మర్చిపోయినా గుర్తుందంటావా?
నీకే తెలియాల.
ఏ, నువ్వు బట్టలు ఇప్పువా? కానీ అంటే. ఇప్పు మా, ఇప్పు. నీళ్ళు పోసుకుంది బా. పిల్లల మేలే నీ కాడికి నీళ్ళు పోసుకుని ముందు ఉంటుంది. ఇప్పు మా, ఇప్పు కానీ బండ్లు కడగాల, ఇండ్లు కడగాల.
పెద్ద చేప
ఎవరికి?
కనీసం చేపలన్నా తీసేది లేదురా. ఆ? ఎవరే?
వాళ్ళే తీస్తున్నారు.
జరుగుమా, లేమా. అసమా లేమా, లేయ్, లేచా. లేయ్. పడే, పడే. ఒరే, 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 చేపలు అవుతారా? తీసేయడానికి కట్టి.
అన్ని సార్లు చాలా.
నా కాడ దారుణంగా ఏం పడింది ఆడ?
పడిందే లేదా? ఏ, ఇంత పడిందా లేదా?
పడకూడదా?
చాలు, 10 వాట్లేసి 3 కిలో రొయ్యలు వచ్చుకుంటే ఇంకా ఇడ్సలేడా? ఆడ పిల్లలు ఉన్నారు, ఇడ్సలే. చూడు ఎంత ఉందో కుప్ప. అవరా? ఇది చూసారు కదా, నేనైతే అంటే చెప్తున్నా కదా ఫ్రెండ్స్, నేను సందమామ అంత పెద్ద వేటగాన్ని కాదు. ఏదో 10 రొయ్యలు ఉన్నాయంటే కనీసం నాలుగు రొయ్యలను పట్టుకొచ్చుకుంటాను అనమాట లోపల. చాలు కదా ఫ్రెండ్స్, తిన్నీకి మనకేముంది? ఒకవేళ దండివన్నీ అంటే అమ్ముకోవచ్చు.
నేనైతే బాగా వచ్చేదాన్ని.
వా! నేసినావు.
బేలే.
మళ్ళీ బే నా కొడుకు కూడా మాట్లాడాను, ఇక్కడ బేసి మాట్లాడుతున్నాం.
అయినా కానీ బాగా వచ్చా.
ఆ?
అయినా కానీ బాగా వచ్చా.
బట్టలు ఇప్పుకొని వస్తావా? నేను లేచి రావాలనా?
ఇట్టా ఎప్పటికీ ఓలా ఇట్ట పెట్టుకోకూడదు, చల్లగా ఆరబెట్టి పెట్టుకోవాలా.
ఇంకా ఆరబెట్టినా?
చల్లగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేము ఇంకా వెళ్తున్నాం. వెళ్ళేసి గబగ్గడి ఇక్కడ మా రాజసేనకి ఫస్ట్ గడ్డి మందు కొట్టొచ్చి తర్వాత మా చేనుకి గడ్డి మందు కొట్టుకోవాలా. వెళ్ళొస్తాం.